పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు అంటూ నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ బాపట్ల జిల్లా కొల్లూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగింది. విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు టీచర్స్తో ఏర్పాటైన ఈ ఆత్మీయ సమావేశానికి మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పండుగను తలపిస్తుందన్నారు. పాఠశాల విద్యా వ్యవస్థలోనే అతిపెద్ద పండుగ తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశమని పేర్కొన్నారు.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. విద్యా వ్యవస్థ అనేది కార్పొరేట్ శక్తుల్లోకి వెళ్ళి వాళ్ళ చేతుల్లో బందీ అయిపోయింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థ అనేక ఒడిదుడుకుల మధ్య ఇబ్బంది పడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో 6 నెలల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా సరిచేయాలి, ప్రభుత్వ విద్యా వ్యవస్థని పటిష్టం చేయాలి, పేదవాడికి ముంగిటికి నాణ్యమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రతి పేదవాడికి కూడా అందించాలనే ఒక లక్ష్యం. ఇలా ఈ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నారా లోకేష్ ముఖ్యమంత్రి గారి తనయుడు, ఈ రాష్ట్రానికి భావి దిక్సూచి అయినటువంటి లోకేష్ గారి నిర్ణయం ఇవన్నీ కూడా ఆయన చేతిలో ఉంది విద్యా వ్యవస్థ అనేది. ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి అనేక రకాల సంస్కరణలు తేవాలి. నేటి బాలలే రేపటి పౌరులు. వీళ్ళల్లో విజ్ఞానం పెంపొందించాలి. ముఖ్యంగా ప్రభుత్వ బడుల్లో, ప్రభుత్వ కళాశాలలో చదువుకునే పిల్లల్ని డబ్బు పెట్టి చదువు కొనుక్కునేటటువంటి విద్యార్థులకు ఏమాత్రం తీసిపోకుండా వీళ్ళని తీర్చిదిద్దాలనేది ఒక లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరాలంటే ప్రభుత్వం లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించి ఖర్చు పెడతా ఉంది. కానీ దానివల్ల అనుకున్న ఫలాలు అందుతున్నాయా లేదా, పిల్లలు ఆ దిశగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఫలాల్ని, ఖర్చు పెడుతున్నటువంటి నిధుల్ని వినియోగించుకుంటున్నారా లేదా, దానికి దగ్గర రిజల్ట్ వస్తుందా లేదా అనేది ఎప్పటికప్పుడు మదింపు చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ దిశగా తెలుసుకోవడం కోసమే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమాలు. అందులో పిల్లలు ఉన్నారు, మీరున్నారు, విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఎంఈఓలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, ఉపాధ్యాయేతర సిబ్బంది కానీ అందరూ కూడా బాధ్యులుగా చేయటం కోసమే ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
మీకు తెలుసు, సోదరుడు చెప్పాడు తులామాన్ హక్కులోనే అని విద్యా హక్కు చట్టం ఉంది. ప్రతి వాడికి విద్యను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. హక్కుగా తీసుకునే రైట్ కూడా మనకుంది విద్యని. కానీ పేరెంట్స్ డే అనేది ఎందుకంటే బాధ్యతలు కూడా మనం తీసుకుంటే బాగుంటుంది అనేది ఉద్దేశం. మిమ్మల్ని మిళితం చేయటం, మీ పిల్లలు ఏ విధంగా చదువుతా ఉన్నారు, స్కూల్లో ఏ విధంగా చదువుతా ఉన్నాడు, ఇంటి దగ్గరికి వచ్చి ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, స్కూల్లో చదువుతో పాటు ఇతర ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, అవి ఆటలు కావచ్చు, పాటలు కావచ్చు, ఇతర ఏ కార్యక్రమ కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, మిగతా అన్నింటిలో ఏ విధంగా పాల్గొంటున్నాడు, అసలు ఏ విధంగా స్కిల్స్ డెవలప్ అవుతా ఉన్నాయి అనేది ఎప్పటికప్పుడు మీరు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. పేరెంట్స్ డే మీటింగ్ అన్నారు. పేరెంట్స్ తల్లిదండ్రులు, నాకు తెలిసి ఇక్కడ బాధ్యతగా తల్లులు ఎక్కువ మంది వచ్చారు, తండ్రులు తక్కువ వచ్చినట్టు కనపడతా ఉన్నారు. జనరల్గా మహిళలే కుటుంబ బాధ్యత కానీ, పిల్లల సంక్షేమం కానీ, పిల్లల ఆలోచనలు, పిల్లల గురించి ఆలోచన చేసే తల్లి. కాబట్టి మీరు వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి వందనాలు మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బాధ్యతగా ఉండేది తల్లే. కుటుంబ నేపథ్యంలో కుటుంబాన్ని తీర్చిదిద్దుకోవడంలో తల్లి పాత్ర గణనీయమైంది. కాబట్టి ఇక్కడ తల్లులు ఎక్కువగా వచ్చినందుకు నేను అభినందిస్తున్నాను. మీరు మీ పిల్లల యొక్క బాగోగులు స్కూలు పంపించిన వెంటనే మన పని అయిపోయింది అన్నట్టు కాకుండా వారు ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా చేస్తా ఉన్నారు, తర్వాత మిగిలిన వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఏ విధంగా జీవనం కొనసాగిస్తున్నారు అనే దాని మీద కూడా మీరు దృష్టి పెట్టడానికి ఈ మీటింగ్స్ అనేది రాబోయే రోజుల్లో ఎంతో దోహదపడతా ఉంటాయి. ఇది మొట్టమొదటి మీటింగ్. ఇది రెగ్యులర్గా జరుపుకోవాల్సిన అవసరం ఉంది, రెగ్యులర్గా మదింపు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్లో భోజనం ఎలా ఉంది, పిల్లలకు అందించే మధ్యాహ్న భోజనం ఏ విధంగా క్వాలిటీ ఉంటుందా లేదా అనేది చెక్ చేసుకునే అవసరం మీకు ఉంది, ఆవశ్యకత ఉంది. అదేవిధంగా మౌలిక వసతులు స్కూళ్ళల్లో ఏ విధంగా కల్పిస్తా ఉన్నారు, ఉన్నటువంటి మౌలిక వసతులు సరిపోతాయా, సరిపోకపోతే ఇంకేం అవసరం ఉంది, ఏం అవసరం ఉందనేది మీరందరూ కూడా గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయుల ద్వారా కానీ, ఎస్ఎంసీల ద్వారా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు, దాతల దృష్టికి తీసుకురావచ్చు. ఎవరైనా సరే నాబట్టాడు కూడా వాటిని సహకరించడానికి, చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టే ఈ మంచి కార్యక్రమానికి ఇవాళ ఒక శ్రీకారం చుట్టాం.